హాయ్ అండి, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయటం లైక్ చేయటం అయితే మర్చిపోవద్దు. వీడియో అనేది కంటిన్యూషన్గా అయితే చూసేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మొన్న వ్లాగ్ అయితే ఒకటి పెట్టానండి, vinayaka ముందు రోజు ఏమేమి తీసుకున్నాము ఏంటి అనేది ఫ్రైడే వ్లాగ్లో అయితే కొంచెం కలిపి పోస్ట్ చేశాను అనమాట. ఇక్కడైతే vinayaka chavithi ముందు రోజు నేను ఏమేమి పర్చేజ్ చేశాను ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తానని చెప్పాను. అందుకని చెప్పేసి ఈ క్లిప్ అయితే యాడ్ చేస్తున్నానండి. వినాయకుడిని అయితే ఈ వినాయకుడిని అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి వినాయకుడికి పెట్టేవన్నీ కూడా అంటే మనకి మరమరాలు, ఇంకా బెల్లం, అటుకులు, స్వీటు, అంటే మనం బెల్లం అనే తాటి బెల్లం అంటారు కదా, శనగపప్పు, ఇవన్నీ కూడా అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అరటి చెట్లు ఉంటాయి కదా, అరటివి అవి అవి తీసుకున్నాను, తోరణాలు, ఇంకా వచ్చేసి మామిడాకులు, గరిక, పత్రిక అయితే తీసుకొచ్చామన్నమాట. పత్రిక అయితే మనకి అంతా కూడా దొరకలేదండి. మాకేంటంటే సిటీలో ఉండి కూడా కొన్ని కొన్ని అంటే మాకు బయటకు వెళ్ళి తీసుకురావడానికి కుదరలేదు. ఇక్కడైతే అంటే మనకి పత్రికలు వేసేవన్నీ కూడా ఎలక్కాయ, ఇంకా నేరేడుకాయలు ఇవన్నీ కూడా అయితే ఇస్తారనమాట. అన్నీ కూడా ఇవి ఏంటంటే సెట్లా అయితే అమ్ముతారండి. ఇలా సెట్ అయితే తీసుకున్నాను అనమాట. తమలపాకులు, పూలు, కొబ్బరికాయ, ఇంకా గొడుగు, వినాయకుడికి గొడుగు, నెక్స్ట్ వచ్చేసి మాల, చెరుకు, ఇంకా పూలు, విడి పూలు అంటే మనకి కట్టడానికి అమ్మవారిని అంటే గణపతి దగ్గర మనం పూజించడానికి ఇవన్నీ అయితే పూలైతే తీసుకున్నాను అనమాట. ఇక్కడైతే ఫస్ట్ గొడుగు, కొబ్బరికాయ ఇవన్నీ అయితే మర్చిపోయాను అనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ వెళ్ళి బెల్లం, గొడుగు, కొబ్బరికాయ, ఇంకా కొంచెం మాల, బంతి పూలు అవి అయితే తీసుకొచ్చాను. ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ ముగ్గు అయితే ఇలా అయితే వేసుకున్నాను అనమాట. ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే అంటే స్నానం అది చేసి ముందు కిచెన్లో నైట్ అంతా కూడా రెడీ చేసుకున్నాను. బయట ముగ్గు అది వేసి ఇక్కడైతే మనకి పప్పుర్నాలకి పిండి అయితే రెడీ చేసుకున్నాను అనమాట. పప్పుర్నాలకి పిండి రెడీ చేసుకుంటానే గారికైతే మిక్సీ అయితే వేసి పెట్టుకున్నానండి. ఏంటంటే ఇవి పనులన్నీ త్వర త్వరగా చేసుకుంటే పొంగల్ అయ్యేటప్పుడే, పొంగల్ అవ్వగానే మనం ఇవన్నీ కూడా ఒకే బండిలో ఒకటి తర్వాత ఒకటి వేసుకుంటే చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఇక్కడైతే శనగలు అయితే నానబెట్టాను. ఇక్కడైతే పొంగల్ అవుతూ ఉంది. పక్కన వచ్చేసి పూర్ణాలకి పిండి రెడీ చేసుకున్నాను కదా, దోశ పిండితో అయితే నేను పూర్ణాలు అయితే వేస్తానండి. మైదా పిండి అస్సలు వాడను. ఇక్కడైతే గారెలు అయితే వేసాను. గారెలు వేసిన తర్వాత పూర్ణాలు అయితే వేసాను అనమాట.
పూర్ణాలు వేసిన తర్వాత చూడండి ఈ నైవేద్యాలన్నీ అయితే చేశాను. పులిహోర, పొంగలి, గుగ్గిళ్ళు, గారెలు, వడపప్పు, పానకం, అంటే పప్పుర్ణాలు, ఇంకా కుడుములు కుడుములు ఉండ్రాళ్ళు, ఇవన్నీ అయితే మనకి కుడుములు ఉండ్రాళ్ళు మెయిన్ కదండి. ఇవన్నీ అయితే చేశానన్నమాట. మీరందరూ కూడా ఏమేమి చేశారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే బాగా హడావుడి అయిపోయిందండి. అసలు పూజ చేస్తాను అని అనుకోలేదు. ఎందుకు అంటే సడన్గా పెద్ద బాబుకి వచ్చేసి చెవి నొప్పి అయితే వచ్చింది. పూజ చేసేటప్పుడే అసలు పాపం తను చాలా ఓర్చుకున్నాడు. పూజ ఏంటంటే ఎప్పుడు ప్రతి ఇయర్ కూడా మాకు వినాయక చవితికి లాస్ట్ ఇయరేనండి ఎలాంటి ఇబ్బందులు అయితే ఏం లేవు. కానీ అంతకుముందు ఇయర్ అయితే చిన్న బాబుకు బాగాలేదనమాట, అప్పుడు ఫీవర్ వచ్చింది. ఈ ఇయర్ ఎలా ఉంటుందో, చేసుకుంటామో లేదో, ప్రతి సంవత్సరం ఏదో ఒకటి వస్తుంది కదా అని భయపడుతూనే ఉన్నాము. ఎర్లీ మార్నింగ్ లెగవగానే పెద్ద బాబు వచ్చేసి అమ్మ నాకు చెవి నొప్పి పుడుతుంది అని చెప్పి అన్నాడనమాట. అందుకని అసలు చాలా హడావిడిగా అయితే పూజ అయితే చేసుకున్నాము. కాకపోతే పూజ చేస్తాము అనుకోలేదు, ఏదేదో హడావిడిగా అయితే పూజ అయితే చేసి వెంటనే బాబునైతే హాస్పిటల్కి తీసుకెళ్ళామన్నమాట. ఇక్కడైతే చూడండి పాపం చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఇంకా ఇక్కడైతే పూజ అయితే చేసాము. పూజ చేసి కొబ్బరికాయ అది కొట్టుకొని prasadam కూడా తినలేదండి. ఎందుకంటే బాబుకి బాగా పెయిన్ అని అప్పటికే పూజ మధ్యలో వదిలిపెడితే బాగోదు అని చెప్పేసి అయితే వెళ్ళామన్నమాట. బాబునైతే తీసుకొని వెళ్ళాము. ఇక్కడైతే నేను ఎప్పుడూ కూడా దేవుడి గదిలోనే పెట్టుకుంటానండి. లాస్ట్ టైం మీరు వరలక్ష్మి వ్రతం కూడా చూసే ఉండి ఉంటారు కదా, ఎలాంటి డెకరేషన్ అయితే చేయమండి, ఇలా సింపుల్గా అయితే చేసుకుంటాము. దేవుడి గుడి దగ్గరే నాకు చాలా ఇష్టం అనమాట. పక్కన ఎక్కడా కూడా పెట్టి చెయ్యను ఎప్పుడు కూడా, ఏ పూజ అయినా ఏ పండగలకైనా కూడా. ఇదైతే vinayaka chavithi మేము ఇలా అయితే జరుపుకున్నాం అనమాట. ఇక్కడైతే బాబునైతే హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాము. ఏంటి అంటే ఇంకా టైం లేదు, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, పూజ అయితే చేసుకున్నాం కదా అని చెప్పేసి ఒక ఆనందం అయితే ఉందన్నమాట. ఇక్కడైతే పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని బాబునైతే హాస్పిటల్కి తీసుకెళ్తున్నాము. ఫస్ట్ అయితే ఇంటికి దగ్గరలో ఒక అంటే ఇయర్ హాస్పిటల్ ఉంది. కాకపోతే అక్కడికి వెళ్తే ఏంటి అంటే హాస్పిటల్ అనేది క్లోజ్ అయ్యింది. ఎందుకంటే పండగ కదా, అందరూ కూడా పండగ చేసుకుంటారు కాబట్టి హాస్పిటల్ క్లోజ్ ఉంది అని చెప్పేసి మాకు ఇంటికి దగ్గరలో తాంబరం అని చెప్పాను కదండి, ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట దూరము. బాబు ఏంటంటే కొంచెం పెయిన్ పర్లేదమ్మా ఓర్చుకుంటాను అని చెప్పాడని చెప్పేసి ఇక్కడైతే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం అనమాట. అసలు హాస్పిటల్కి వెళ్తున్నామే కానీ అందరూ కూడా ఏంటి అంటే మధ్యాహ్నం నుంచి స్టార్టింగ్ అని చెప్పారు కదా, చాలా రద్దీ అయితే ఉందన్నమాట.
రోడ్డు అయితే. ఇక్కడైతే హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చామండి. బాబు చాలా డల్ అయిపోయాడు. చెవి నొప్పి అంటే అసలు ఓర్చుకోలేమన్నమాట. చెవి నొప్పి, పంటి నొప్పి అయితే. ఇక్కడైతే హాస్పిటల్కి అయితే వచ్చాము. డాక్టర్ ఏంటంటే వేరే పేషెంట్ని చూస్తున్నారంట. ఇక్కడైతే బాబుది పెయిన్ పడుతుంటే అసలు చూడలేకపోయాము, చాలా బాధ అనిపించింది. ఇక్కడైతే చూడండి, బాబుకి ఏంటంటే నోస్లో పెట్టేసి చెవిలో ఇలా అయితే టెస్ట్ చేశారనమాట. ఇయర్లో పెట్టి చూసినప్పుడు డాక్టర్ ఏం చెప్పారంటే బాబుకి కొంచెం వాటర్ అది పోవటం వలన నీరు లాగైతే చేరింది, ఏమీ ఇబ్బంది ఏమి ఉండదు, ఫైవ్ డేస్ సిరప్స్ ట్యాబ్లెట్స్ అయితే వాడండి అని చెప్పేసి సిరప్స్ ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు. ఫైవ్ డేస్ ఏంటంటే కంటిన్యూస్గా వాడితే పెయిన్ ఏమి ఉండదు. వా స్నానం అది చేసినప్పుడు వాటర్ అనేది నీట్గా క్లీన్ చేసుకుంటూ అని ఉండాలి అని చెప్పారు. ఇక్కడైతే వచ్చే దారిలో ఇది మార్కెట్ ఏరియా అనమాట. మార్కెట్లో వినాయకుడిని అయితే పెట్టారు. అసలు మార్కెట్లో అయితే ఇంతకుముందు వ్లాగ్స్లో మీరు చూసే ఉంటారు కదా, అప్పుడు కన్నా జనం ఇప్పుడు చాలా ఎక్కువగా ఉన్నారండి. వినాయకుడు అయితే చాలా బాగున్నాడు కదా. ఇక్కడైతే అసలు మాకు ఈ రోడ్ నుంచి రావటానికి ట్వంటీ మినిట్స్ టైం అయితే పట్టిందండి. ఇక్కడ మళ్ళీ మార్కెట్ ఏరియాలోనే సెకండ్ వినాయకుడిని అయితే పెట్టారనమాట. ఇప్పటికి కూడా మధ్యాహ్నం వన్ అవుతుందండి. వన్కి కూడా అందరూ వచ్చేసి పత్రిక తీసుకెళ్ళటం చాలా హడావిడి అయితే ఉందన్నమాట. తమిళనాడులో ఏంటి అంటే మధ్యాహ్నం టూ నుంచి స్టార్ట్ చేస్తారంట, నాకు ఇంటి పక్కన అయితే చెప్పారు. ఇక్కడైతే ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చి prasadam అయితే తినేసాము. వన్ థర్టీ అయింది ఇంటికి వచ్చేసరికి. ఇక్కడైతే తిని బాబుకి ఏంటి అంటే సిరప్స్ అవి ఇచ్చారు కదా, ట్యాబ్లెట్లు అవి. ట్యాబ్లెట్ తిన్నాక ట్యాబ్లెట్ అది వేసుకున్నాడు బాబు. కొంచెం సేపు అయితే పడుకున్నాడు, పెయిన్ అయితే పర్లేదని చెప్పాడనమాట. ఇక్కడైతే హాస్పిటల్ నుంచి రాగానే అన్నీ కూడా క్లీన్ చేసి టీ అయితే పెట్టుకొని తాగుతున్నాము. నా అవతారం చూడండి ఎంత టైర్డ్ అయిపోయానో. ఇక్కడైతే టీ అది తాగిన తర్వాత ఏంటి అంటే ఇక్కడ మేము వచ్చేసి మళ్ళీ ఫ్రెష్ అయ్యి దేవుడికి దీపారాధన అది వెలిగించి వినాయకుల్ని చూడటానికి అయితే వెళ్తున్నాం అనమాట. పిల్లలు మేమందరం కూడా ఫ్రెష్ అయ్యి వినాయకుల్ని అయితే చూడటానికి వెళ్తున్నాము. మీరు కూడా మాతో పాటు అయితే చెన్నైలో వినాయకుల్ని పెడతారా లేదా అనేది చాలామందికి డౌట్ అయితే ఉందండి. ఇదైతే మా ఇంటి దగ్గరలో ఉన్న వినాయకుడు అనమాట. చాలా పెద్దది, చాలా బాగుంది కదా. మేము ఏంటంటే వినాయకుడిని నైటే కదిలించి ఇక్కడ తీసుకొచ్చి వినాయకుడి దగ్గర పెట్టామన్నమాట. ఇది వచ్చేసి భారత్ ఇంజనీరింగ్ కాలేజ్ అండి. దీంట్లోనే మెడికల్ కూడా పెట్టారనమాట ఇంటికి దగ్గరలో.
ఇక్కడ ఏంటంటే వినాయకుడిని వెళ్ళే దారిలో అందరి వినాయకుడిని అయితే చూపిస్తున్నాం చూడండి. మాకు కూడా చెన్నైలో ఇలానే వినాయకుడిని అయితే పెడతారండి. మన ఆంధ్ర సైడ్ ఎలా అయితే పెడతారో అలానే పెడతారనమాట. ఓకేనండి, I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా vinayaka chavithi ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ అయితే క్లిక్ చేయండి. నేను ఎప్పుడు ఎలాంటి వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. నోటిఫికేషన్ ద్వారా వీడియో అయితే చూసేయచ్చు అనమాట. ఇక్కడైతే వెళ్ళే దారిలో అందరి వినాయకుల్ని చూస్తూ వెళ్తుంటే ఇక్కడ వినాయకుడి టెంపుల్ అయితే కనిపించింది అనమాట. లోపలికి వెళ్ళి వినాయకుడిని అయితే దర్శనం చేసుకున్నామండి. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అసలు జరుపుకుంటామో లేదో అనుకోని కూడా vinayaka chavithi అయితే చాలా బాగా జరుపుకున్నాము. ఓకే అండి, ఈ వ్లాగ్ మీ అందరికీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకో వ్లాగ్తో ముందుకు వచ్చేసిన. Until then take care, thank you for watching, bye.